హలో అండి, ఈరోజు చిక్కుడుగాయ ఉల్లికారంతో ఫ్రై, గుజ్జు కాదు, గుజ్జు కూర కాకుండా ఉల్లికారంతో ఫ్రై అన్నమాట. చూసారా, ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలు ఇవన్నీ మా మిద్దె తోటలోవి. మీరు బయట తెచ్చుకున్నా సరే మంచి ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలు తెచ్చుకుని ఈనెలు తీసేసి కడిగేసేసుకుని మీకు కావాల్సిన చిక్కుడుకాయల్లో కొంచెం ఉప్పు వాటర్ వేసేసి ఉడకనివ్వాలి. మీరు చిక్కుడుకాయలు ఎప్పుడు ఏ కూరకైనా ఎలా ఉడకబెట్టుకుంటారో అలా ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఉప్పు అన్నీ కలిపేసేసి మీడియం సగం మీద పెట్టేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసి వంచేసి దానిలో ఉన్న పోషక విలువలు పోకుండా తక్కువ నీళ్లు పోసి జాగ్రత్తగా వండుకోండి. కొంతమంది కుక్కర్లో పెడతారు, కానీ కుక్కర్లో పెట్టడం అంత మంచిది కూడా కాదులేండి. ఇలా వండితేనే బాగుంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక్కంటే ఒక్క ఉల్లిపాయని పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే సరిపోద్దండి. చిక్కుడుకాయలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. నేను మొత్తం వండలేదు, మీకు చూపించినవన్నీ నేను వండలేదండి. దానిలో సగమే, సగం కూడా కాదు, ఇంకా బాగా తక్కువే వేసాను. ఇలా మొత్తం ఏం చేసేసుకున్న తర్వాత సగం పడి వేగిన తర్వాత మీ కారానికి కావాల్సిన ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆ చిక్కుడుకాయలకి ఒక మూడు నాలుగు మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ధనియాలు, నువ్వులు, ఈ నువ్వులు కొంచెం ఎక్కువైనా కూడా బాగానే ఉంటుంది. చిన్న అల్లం, అల్లం తక్కువ వేసుకోండి. అల్లం మంచిది కదా అని ఎక్కువేం వేసుకోకూడదండి. అల్లం ఫ్లేవర్ మరి చిక్కుడుకాయని డామినేట్ చేయకూడదు. తర్వాత జీలకర్ర, అవన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసేసి కొంచెం సేపు అలా మ మగ్గాలి. కొంచెం ఉల్లిపాయ మగ్గాలండి. అన్నీ కూడా ఏగుతాయి, దాంతోపాటు మాడకుండా మీడియం సెగలో వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేస్తే మంచి రుచి వాసన పెరిగి బాగుంటుంది. ఇవన్నీ ఇలా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోండి. అలాగే కచ్చా పచ్చాగానే చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా బాగుంటుంది. అలా అయితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే చాలండి పోపుకి. పోపు కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఈ మిక్సీ చేసుకున్న ఈ ఉల్లికారం ముద్దను కూడా వేసేసి వేయించుకోవాలి. ఎక్కువసేపు వేగవసరం లేదండి, ఆల్రెడీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా మనం ఎక్కువసేపు వేయించవసరం లేదు. ఇది కొంచెం వేగేటప్పుడు కా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి. ఇది మంచి సువాసన వస్తా కూరకి మంచి టేస్టు, రుచి, వాసన అన్నీ భలే ఉంటుందండి చిక్కుడుకాయ ఫ్రై. ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. కొంచెం వేగిన తర్వాత ఈ పసుపు కూడా వేసేసి ఈ ఉడికించుకున్న ఈ చిక్కుడుకాయలని కూడా వేసేసి బాగా మాత్రం వేగవసరం లేదు, జస్ట్ కొంచెం ఇదంతా దానికి పడితే చాలు. మీకు గుజ్జు కూర కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఫ్రైగా కావాలంటే ఇలా వేయించి తీసుకోండి. ఇందాక ఒకసారి ఉప్పు వేసాం చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు, మళ్ళీ కూడా కొంచెం ఉప్పు వేస్తున్నాము, చూసి వేసుకోవాలి ఈ కూరకు మాత్రం. అంతే, భలే గుమగుమలాడుతా మంచి టేస్టీగా మీరు రసం, సాంబారు దేనిలోకైనా, మామూలు కూర కిందైనా, చపాతీలో అయినా, దేనికైనా బాగానే ఉంటుంది. కొంతమంది వాటర్ వేసి చేసుకుంటారు, లేదా కొంతమంది వేరుశనగ గుళ్ళు పొడి వేసి చేసుకుంటారు. మీరు ఎలా చేసుకున్నా సరే ఇందాక నేను చెప్పిన మసాలాలన్నీ మీరు పొడుల రూపంలో ఉంటే పొడుల రూపంలో వేసుకోండి, లేదా ఇలా ఫ్రెష్గా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి గుమగుమలాడుతా.